యేసు చెప్పారు, ఆయన పొందిన గాయములలో మనము స్వస్థత పొందాము. యేసుక్రీస్తు రక్తము చిందించుట ద్వారా మానవాళికి శాపము నుండి దేవుడు విమోచన అనుగ్రహించారు. కాబట్టి యేసు నమ్మితే, యేసును అంగీకరిస్తే శాపం మన మీద పనిచేయదు. తద్వారా మొట్టమొదటిగా మనకు ఆత్మ సంబంధమైన స్వస్థత, అలాగే మన శరీరానికి కూడా స్వస్థత మెల్లమెల్లగా మన అవయవాల్లోకి అది నెరవేర్పు జరగటానికి అవకాశం ఉంటుంది. కానీ అపవాది ఎలాంటి అపోహల్లో పెట్టాడు అని అంటే, ఏదో దేవుడు నీకు ముళ్ళు పెట్టాడు అనేటువంటి అపోహలో అపవాది ఉంచుతాడు. అది ముల్లు కాదు, అగ్నిబాణం. కనుక ముల్లుకి అగ్నిబాణానికి తేడా తెలుసుకుంటే నీ ప్రార్థన ఉజ్జీవం పెరుగుతుంది. విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ అగ్నిబాణము నీ జీవితంలో నుంచి తొలగిపోయి ప్రభువు అనుభవించి ఇచ్చినటువంటి ఆ మహాకృప, ఆయన గాయములలో మనకు స్వస్థత దొరుకుతుంది. దొరికాయని మనం నమ్మితే తప్పకుండా అద్భుతాన్ని మన జీవితంలో చూస్తామని ప్రభు జ్ఞాపకం చేస్తారు. మరి ఇట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.